అది ఎంట్రన్స్ అన్నమాట. సో ఇది ఆయుధ కర్మాగారాలు. ఇదే అన్నమాట శవాలను స్నానాలు చేపించే గది. వెళ్ళి రాజును కలవాలన్నా కూడా ఈ మార్గం ద్వారా నుండి వచ్చేవాళ్ళు. ఈ మార్గంలోనే చెకింగ్ స్పాట్ అనేది ఉంది. ఆ వెపన్స్ ని వీళ్ళు ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేసుకొని ఫేక్ ద్వారం అంటారు దాన్ని. రాజ కుటుంబీకులు వాళ్ళకి సంబంధించిన దుస్తులు కానీ, వస్త్రాలు కానీ, బట్టలు కానీ వాష్ చేయడం కోసం అని చెప్పేసి ఈ ఏరియాని యూజ్ చేసుకునేవారు అన్నమాట. రామదాసుని అదే కంచర్ల గోపాన్ని బంధించిన బందీఖానా, అలసిపోయిన గుర్రాలు కానీ లేదంటే నైట్ టైంలో ప్యాటర్న్ చేసే గుర్రాలన్నీ ఇక్కడే సేద తీరేవి. ఇంకా రెండు సొరంగ మార్గాలు ఉంటాయి, ఒకటి బయట కింద, ఇంకొక సొరంగ మార్గం ఇదన్నమాట. నమస్తే, ఈరోజు మనం హైదరాబాద్లోని గోల్కొండ ఫోర్ట్కి వచ్చినాం. చిన్నప్పటి నుండి ఎప్పుడు హైదరాబాద్ పేరు విన్నా కూడా మనకు గుర్తుకొచ్చేది గోల్కొండ, చార్మినార్, సాలార్జంగ్ మ్యూజియం. సో ఈరోజు మనం గోల్కొండ కోటలో ఉన్నాము. అలాంటి చాలా రహస్యాలు దాగి ఉన్నాయి. ఆ గోల్కొండ ఫోర్ట్లో రాజులు ఎలా ఉండేవారు, ఆ రాజరికం ఎలా నడిచేది, వ్యాపారాలు ఎలా జరిగేవి, అలాగే సైనికులు ఎలా ఉండేవారు, ఎన్ని ఫిరంగులు ఉన్నాయి, వాళ్ళు స్నానాలు ఎక్కడ స్నానాలు చేసేవాళ్ళు, నాట్యం చేసిన నాటక మండలి ఎక్కడ ఉన్నాయి, అట్ the same time ఆయుధాలు ఎక్కడ తయారు చేసేవారు, ఇటువంటి చాలా అంటే చాలా ఇక్కడ రహస్యాలు దాగి ఉన్నాయి. సో ఇవన్నీ ఈ కోటలో ఎప్పుడైతే ఔరంగజేబు ఎంటర్ అయ్యాడో, ఔరంగజేబు 8 నెలల 9 నెలల యుద్ధం తర్వాత గోల్కొండ ఫోర్ట్ని ఆక్రమించుకొని యుద్ధం చేసిన తర్వాత ఇక్కడ ఉన్న అన్నింటినీ శిథిలం చేయడం జరిగింది, భూస్థాపితం అంటే సమాధి చేయడం జరిగింది. సో ఇటువంటివి ఆ సమాధులలో దాగి ఉన్న ఎన్నో రహస్యాలు ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే రామదాసు సంబంధించిన ఫోర్ట్, రామదాసును జైల్లో పెట్టిన ఆ జైలు కూడా మీకు గోల్కొండ ఫోర్ట్కి ఎంటర్ కాగానే మనకు మెయిన్గా ఈ ముఖద్వారం కనబడుతూ ఉంటుంది. ఎవరు వెళ్ళాలన్నా కూడా ఈ ముఖద్వారం, ఈ ద్వారం, ఈ మెయిన్ ద్వారం నుండే లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది.
గోల్కొండ కోటలకు మనం ఎంటర్ అవ్వగానే మనకు ఒక ఇనుముతో చేసిన పెద్ద తలుపుతో కూడిన ఒక ద్వారం కనబడుతుంది. గోల్కొండ కోటలో 9 ద్వారాలున్నాయి. అందులో పర్యాటకులకు వీలుగా 6 దర్వాజాలు మాత్రమే ఓపెన్ చేసే ఉంటాయి. ఆ 6లోనూ మనం చూస్తున్న ఈ దర్వాజా ముఖ్యమైనది. ప్రతి ఒక్కరూ ఇక్కడ నుండే వెళ్తూ ఉంటారు. అయితే ఈ పెద్ద దర్వాజా పేరు బాలాసాహిర్. ఈ బాలాసాహిర్ దర్వాజా ఎదురుగా ఒక గోడ నిర్మించబడి ఉంటుంది. ఇది బాలాసాహిర్ దర్వాజాకు 14 ఫీట్ల డిస్టెన్స్లో ఉంటుంది. అయితే ఈ గోడ లేదంటే గద్దె నిర్మించడానికి ఒక మంచి కారణమే ఉంది. శత్రువులు కోటలోకి నేరుగా రాకుండా ఉండే విధంగా, అలాగే ఫోర్స్తో ఈ తలుపును బద్దలు కొట్టడానికి వీలు లేకుండా కొంచెం ఇరుకుగా ఉండే విధంగా ఈ ప్రాంగణాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఒకవేళ శత్రువులు దాడి చేసినా కూడా ఈ ఇరుకు ప్రదేశంలో అంత ఎఫెక్టివ్గా దాడి చేయలేరు. అలాగే ఈ తలుపును బద్దలు కొట్టలేరు. ఒకవేళ బద్దలు కొట్టే ప్రయత్నం చేసినా కూడా ఈ పైన ఉండే రంధ్రాల నుండి వేడి నూనె లాంటిది పోసి శత్రువులను హతమారుస్తారు. అంతేకాకుండా మీరు ఈ తలుపులు చూసినా కూడా కొచ్చటి సూదుల్లాంటి ఆకారంలో ఇనుము అమర్చబడి ఉంటుంది. ఒకవేళ శత్రువులు ఏనుగులతో ఈ దర్వాజా బద్దలు కొట్టాలని చూస్తే ఆ కొచ్చటి మొలలు ఆ ఏనుగు తలలకు గుచ్చుకొని తీవ్రమైన గాయాలను చేస్తుంటాయి. లోపలికి వెళ్ళగానే కుడి మరియు ఎడమ వైపు ఒక అరుగు లాంటి ఖాళీ ప్రదేశం ఉంటుంది. అక్కడ సైనికులు భటులు కాపు కాసేవారు. మనం లోపలికి వెళ్ళగానే అన్నవరం సినిమాలో చూపించినట్లుగా క్లాప్స్ కొడితే కోట పైకి వినబడే ప్రదేశానికి వెళ్తాము. శత్రువులు లోపలికి వచ్చినప్పుడు రాజ దర్బార్లో కానీ రాజమహల్లో కానీ ఉన్న రాజుకి సంకేతం వెళ్ళేలాగా సౌండ్ సిస్టంతో కమ్యూనికేషన్ షేర్ చేసే విధంగా డైమండ్ ఆకారంలో పైన రూఫ్ క్రియేట్ చేసుకున్నారు. ఇక్కడ చప్పట్లు కొట్టినా, ఇక్కడ చిన్న శబ్దం చేసినా అక్కడ రాజుకి వినబడేలాగా ఈ సౌండ్ సిస్టమ్ ఉంటుంది. అలాగే ఇక్కడ నుండి కుడివైపు వెళ్ళగానే శవాలను స్నానం చేయించే గదులు కనబడతాయి. రాజకుటుంబీకులు చనిపోతే ఈ ప్రదేశంలోనే ఆ శవాలకు స్నానాలు చేయించేవారట. ఈ గదుల్లో పైప్ లైన్ కనెక్షన్ ద్వారా ఒక పైప్ల నుండి చల్లని నీరు, ఇంకో పైప్ల నుండి వేడి నీరు, అలాగే ఇంకో పైప్ల నుండి రోజ్ వాటర్ వస్తుంటాయని చెప్తుంటారు.
ఈ శవాలు ఇక్కడ స్నానం చేయించారు అనమాట. రాజకుటుంబానికి సంబంధించిన వాళ్ళు ఎవరు చనిపోయినా కూడా చనిపోయిన తర్వాత ఇక్కడ తీసుకుని వచ్చి ఇక్కడ వాళ్ళకి స్నానాలు చేయించి ఆ తర్వాత అంత్యక్రియలకు తీసుకెళ్లేవారు. సో ఇక్కడ పైప్ లైన్ వాళ్ళ వాటర్ సప్లై ఉన్నది. ఒక దాంట్లో చల్లని వాటర్, ఇంకొక దాంట్లో వేడి వాటర్, ఇంకొక దాంట్లో రోజ్ వాటర్ కూడా వస్తూ ఉంటుందంట. సో ఇప్పుడు వెళ్ళడానికి మనకి అలో లేదు కాబట్టి ఇక్కడ నుండి చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఒకసారి చూడండి.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ రాయి బరువు 250 కేజీలు ఉంటుంది. అప్పట్లో సైనికుల నియామకం కోసం ఈ బండరాయిని వాడేవారట. ఈ రాయిని ఎవరైతే లిఫ్ట్ చేయగలుగుతారో వాళ్లకు రాజు ఆస్థానంలో సైనికులుగా ఉద్యోగాలు వచ్చేవట. దీని పక్కనే ఖాళీ ప్రదేశం ఉంటుంది. దాని పేరు నగీనాబాగ్. ఇక్కడే వాణిజ్య వ్యాపారాలు జరిగేవి. కోటలోని రాజకుటుంబీకుల కోసం మార్కెట్ ఉండేది. ఖాళీ ప్రదేశంలో వజ్ర వైడూర్యాలు అమ్మకాలు కొనుగోలు జరిగేవట.
వ్యాపారం జరిగే ప్లేస్ అన్నమాట ఇది. రాజుల కాలంలో కుతుబ్ షాహీ టైంలో వ్యాపారం జరిగేది. వజ్రాలు, వైడూర్యాలు కానీ, ఇంట్లోకి సంబంధించిన సరుకులు కానీ ఈ ఏరియాలోనే విక్రయించే వాళ్ళు, అమ్మేవాళ్ళు, కొనేవాళ్ళు అని చెప్పి తెలుస్తుంది. అయితే ఇదేంటి అని చెప్పి చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది. ఇందులో వ్యాపారం చేసే వాళ్ళకి ఫుల్ ఎండగా ఉన్నప్పుడు కానీ, వేడిగాలు వచ్చినప్పుడు కానీ చల్లగా ఉండాలని చెప్పి వాతావరణం చల్లబడడానికి, ఆహ్లాదంగా వ్యాపారం చేసుకోవడానికి వెసులుబాటుగా ఉండే విధంగా ఇందులో ఇక్కడ ఇది చూసారు కదా, ఈ టన్నల్ లాంటిది. ఇందులో వాటర్ ముందు రోజు వాటర్ పోసి నైట్ అంతా అలాగే ఉంచి బండల వల్ల ఆ వాటర్ మొత్తం కొంచెం చల్లగా అవుతూ ఉంటాయంట. అయితే ఇక్కడ మీకు కనబడుతుంటాయి ఈ హోల్స్ కనబడుతున్నాయా? ఈ హోల్స్ కానీ అక్కడ ఆ హోల్స్ కానీ, సో వాటికి వీటికి రెండింటికి మధ్యలో పరదాలు కట్టేవాళ్ళు అంట. తెర లాంటివి, వైట్ తెర లాంటివి కట్టేసి అక్కడ నుండి ఆ ఏరియా నుండి ఆ హోల్ నుండి దాసులు అనేవాళ్ళు ఆ పరదలు ఇలా ఊపుతూ ఉండేవారంట. అలా ఊపడం వల్ల ఈ చల్ల నీళ్లు ఆ గాలి రెండు కలిపి ఇటు వ్యాపారవేత్తలకు కానీ ఇక్కడ విక్రయించే వాళ్ళకి కానీ చాలా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంటూ వ్యాపారం చేసుకోవడానికి వెసులుబాటు ఉండేలాగా ప్లాన్ చేశారంట.
బాలాసాహిర్ దర్వాజా నుండి లోపలికి వెళ్తుండగా ఒక గుహ లాంటి ప్రదేశం ఉంటుంది. ఈ గుహ లాంటి రూమ్లో నుండే మనం రాజామహల్కి కానీ రాజా దర్బార్కి కానీ వెళ్ళాల్సి ఉంటుంది. ఇది కుతుబ్షా వంశపు రాజులలో ఏడవ వాడు, ఆఖరి వాడైన అబ్దుల్ హసన్ తానీషా పరిపాలనలో రక్షక భటుల కోసం కట్టబడింది. ఈ దారిలోనే తానీషా ప్రభువు మంత్రివర్యులైన అక్కన్న మాదన్న కార్యాలయం కూడా ఉంటుంది.
సో ఇది రాజమహల్కి ఎంట్రీ, రాజమహల్కి వెళ్ళాలంటే ఇదే ఎంట్రీ అన్నమాట. సో ఇక్కడ నుండి ఎవరైనా కానీ, సామాన్యులైనా కానీ లేకపోతే ఇతర రాజులైనా కానీ ఇక్కడ నుండి వెళ్ళేవాళ్ళు. అయితే ఇంత గుహలాగా ఎందుకుందనంటే ఇక్కడ చుట్టూ మొత్తం భటులు ప్రహార కాచేవారు. ఇక్కడ నుండి ఎవరు బయటికి వెళ్ళాలన్నా లేకపోతే ఎవరు రాజమహల్కి వెళ్ళి రాజుని కలవాలన్నా కూడా ఈ మార్గం ద్వారా నుండి వచ్చేవాళ్ళు. ఈ మార్గంలోనే చెకింగ్ స్పాట్ అనేది ఉండేది. ఇదంతా చెకింగ్ స్పాట్ లాంటిదే. ఇక్కడ ప్రతి ఒక్కరిని చెక్ చేసి ఆయుధాలు ఏమైనా ఉన్నాయా, వెపన్స్ ఏమైనా ఉన్నాయా చూసి ఆ వెపన్స్ని వీళ్ళు ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేసుకొని రాజు దగ్గరికి ఖాళీ హాత్తోనే పంపించేవాళ్ళు. అంటే ఖాళీ చేతులతోనే అక్కడ పంపించేవాళ్ళు. రాజుని కలిసి మళ్ళీ తిరిగి వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఆయుధాలు ఇచ్చేసి పంపించేవాళ్ళు. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇది కనబడుతుందా మీకు? ఈ కాగడాలు కనబడుతున్నాయి కదా, ఈ రెండు హోల్స్లలో కాగడాలు పెట్టేవాళ్ళు అంట. అంటే నైట్ టైంలో భటులకి ఇబ్బంది కాకుండా ఉండాలి, లైటింగ్ ఉండాలని చెప్పేసి ఈ రెండిట్లలో ఇటువైపు అటువైపు కూడా ఉంటా ఉంటుంది. వీటిలలో కాగడాలు పెట్టి, ఇది ఆల్రెడీ మసి మాడిపోయినట్టు కనబడుతుంది చూడండి, కొంచెం బొగ్గులా తయారైపోయింది. సో ఇక్కడ ఈ ఆస్థానంలో ఇద్దరు మంత్రులు ఉండేవాళ్ళు, మీకు తెలిసే ఉంటుంది, అక్కన్న మాదన్నలు. అక్కన్న మాదన్నల ఆస్థానం ఎలా ఉందనేది ఇప్పుడు నీకు చూపించబోతున్నాను. ఇది అక్కన్న మాదన్నలు ఉండే ఏరియా అన్నమాట. సో ఇప్పుడు అంత ఓపెన్గా అయిపోయింది, కానీ అంతకుముందు కొంచెం తెరలు కానీ పెట్టి ఒక ఆస్థానం లాగానే ఉండేది అన్నట్టు. మినిస్టర్స్ అన్నట్టు వాళ్ళు, మంత్రులు లాగా ఉండేవాళ్ళు. ఈ మస్జిద్ పక్కనే అక్కన్న మాదన్నల యొక్క ఆస్థానం ఉంది. ఇదన్నమాట అక్కన్న మాదన్నల ఆస్థానము. వాళ్ళు ఇక్కడే ఉండేవాళ్ళు. ఇక్కడ పైన కనబడుతుంది కదా ఈ హోల్స్, నాలుగు మూలలకి నాలుగు ఏంటి పరదాలు కట్టడానికి అని చెప్పేసి ఉండేది. అక్కడ పరదాల కిందికి దించితే ఇది ఒక రూమ్ లాగా ఏర్పడేది. ఆ టైంలో ఇదొక రూము, అదొక రూమ్ లాగా ఉండేది. సో అక్కన్న మాదన్నలు చదువుకున్న బుక్స్ కానీ వాళ్ళకి సంబంధించిన రికార్డ్స్ కానీ భద్రపరచుకోవడానికి, లేకపోతే ఇప్పటి మంది ఈ ఆస్థానంలో ఈ టైంలో జరిగే వాటికి రికార్డ్స్ కోసం అని చెప్పేసి ఆ సెల్ఫ్లలో దాచేవారని చెప్పి చెప్తున్నారు. అటు అక్కడ కనబడుతుంది మీకు ఆ సెల్ఫ్లు.
అక్కన్న మాదన్నల ఆఫీస్ పైకి ఎక్కగానే మనం ముందుగా చెప్పుకున్న బాలాసాహిర్ దర్వాజకు సేమ్ డైరెక్షన్లో ఒక ఎంట్రీ కనబడుతుంటుంది.
సో ప్రస్తుతం మనం అక్కన్న మాదన్నల యొక్క ఆస్థానం పైన ఉన్నాం. సో ఇక్కడ చూసుకుంటే అక్కడ ఒక ద్వారం కనబడుతుంది, మీకు చూసారా? అది యాక్చువల్గా రాజు పైన ఉన్నాడు, రాజు వెళ్ళే మార్గం ఇదే అని చెప్పేసి ఇండికేషన్ ద్వారా మెయిన్ ఎంట్రన్స్కి అపోజిట్ ఎగ్జాక్ట్ లోపలే ఆ ద్వారం నిర్మించబడింది. యాక్చువల్గా ఏంటనంటే అది ఫేక్ ద్వారం అన్నమాట. ఎవరైనా శత్రువులు వచ్చినప్పుడు రాజు ఈ ఏరియాలోనే ఉండడని చెప్పేసి తప్పుదో పట్టించడం కోసం అని చెప్పేసి ఆ ద్వారం క్రియేట్ చేశారు. ఎవరు అటాక్ చేసినప్పుడు దాని మీద అటాక్ చేసే లోపు రాజు అలర్ట్ అయిపోవడం కానీ సైనికులు అలర్ట్ అయిపోవడం కానీ జరుగుతూ ఉంటుంది.
అలా ఇంకాస్త పైకి ఎక్కగానే మనకు లాండ్రీ కనబడుతుంటుంది. రాజుల కాలంలో ఇక్కడే వాళ్ళు బట్టలు, వస్త్రాలు ఉతికేవారని ఆనవాళ్ళు మనకు కనబడుతున్నాయి.
సో ప్రస్తుతం మనం ఉంది లాండ్రీ ఏరియాలో అనమాట. రాజ కుటుంబీకులు వాళ్ళకి సంబంధించిన దుస్తులు కానీ, వస్త్రాలు కానీ, బట్టలు కానీ వాష్ చేయడం కోసం అని చెప్పేసి ఈ ఏరియాని యూజ్ చేసుకునేవారు అనమాట. ఇక్కడ మీకు చూస్తే ఇక్కడ రెండు పైప్ లైన్స్ ఉంటాయి. సో పైప్ కనెక్షన్ అన్నమాట. ఇక్కడ నుండి ఈ ట్యాంకుల ద్వారా ఈ ట్యాంకులో యూజ్ చేసుకొని, ఆ పైపులను యూజ్ చేసుకొని, ఈ పైపుల నుండి వచ్చే వాటర్ని యూజ్ చేసుకొని ఇక్కడ రాజుకు సంబంధించిన బట్టలు కానీ వాళ్ళ వస్త్రాలు కానీ ఉతికేవారని చెప్పేసి చెప్తూ ఉంటారు. అక్కడ చూస్తే మీకు అక్కడక్కడ కూడా పైపు లైన్లు కనబడుతూ ఉంటాయి. సో ఇదంతా ఇదే ఏరియా అన్నమాట. వాళ్ళు బట్టలు ఉతుక్కోవడం కానీ, ఆరేసుకోవడం కానీ, ఇక్కడే ఐరన్ చేసుకోవడం కానీ ఈ ఏరియాలో జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. యాక్చువల్గా ఇదంతా చాలా పెద్దగా రూఫ్తో సహా మంచి మంచి కట్టడాలతో ఉండేది. కానీ ఎప్పుడైతే ఔరంగజేబు దీన్ని ఆక్రమించుకున్నాడో అప్పుడు దీన్ని మొత్తాన్ని శిథిలావస్థలోకి చేయడం జరిగిందన్నమాట. సో అందుకని చెప్పి ఈ మాత్రం మిగులు ఉన్నాయి మనకి ఇక్కడ.
గోల్కొండ కోటకు మంచినీటి సరఫరా గురించి కూడా మనం మాట్లాడుకోవాల్సిందే. కోట మొత్తంలో దాదాపు 5-6 బావులు తవ్వించారు. రాజులు కానీ కోటలో ఉండే సైనికులు కానీ ఈ నీళ్ళే వాడేవాళ్ళు.
సో ఇక్కడ మీరు చూస్తుంది రాజులు వాటర్ స్టోర్ చేసే చెరువు అన్నమాట. ఇటువంటి చెరువులు గోల్కొండ ఫోర్ట్లో దగ్గర దగ్గర 4-5 చెరువులు ఉన్నాయి. అందులో ఇది ఒకటి అన్నమాట.
అలాగే కోట పైకి వెళ్ళగానే మనకు రామదాసు కంచర్ల గోపన్నను బంధించిన బందీఖానా కనబడుతుంటుంది. తానీషా రాజు టైంలో ముందు ఈ రూమ్ని వస్తువులు భద్రపరచడానికి వాడేవారు. రామదాసు కంచర్ల గోపన్నను అరెస్ట్ చేసిన తర్వాత దీన్ని జైలుగా మార్చి ఇందులో బంధించారు.
ప్రజెంట్ మనం ఇక్కడ శ్రీరామదాసు బందీఖానా దగ్గర ఉన్నాము. ఒకసారి చూపిస్తారండి. శ్రీ రామదాసు బందీఖానా ఉత్తర ద్వారంలో దీర్ఘచతురస్రాకారంగా నిర్మించబడిన గట్టి కట్టడము ఇది. ఒకప్పుడు సామాన్లు భద్రపరచడానికి ఉద్దేశించిన దీన్ని అబుల్ హసన్ కుతుబ్ షా పాలనకాలంలో బందీఖానాగా మార్చడం జరిగింది. సో ఇదన్నమాట శ్రీరాముని, ఇది శ్రీరామదాసుని బంధించిన బందీఖానా. సో ఇదన్నమాట రామదాసుని, అదే కంచర్ల గోపాన్ని బంధించిన బందీఖానా. యాక్చువల్గా రామదాసుని బంధించిన దానికంటే ముందు ఇది సామాన్లు భద్రపరిచే ఒక ఇది రూమ్ లాంటిది ఉండేదన్నమాట. ఎప్పుడైతే తానాషా దీన్ని పరిపాలించడం స్టార్ట్ చేసిండో అప్పటి నుండి దీన్ని బందీఖానాగా మార్చారనమాట. శ్రీరామదాసుని, అదే కంచర్ల గోపాన్ని ఇక్కడ బంధించడం జరిగింది. యాక్చువల్గా శ్రీరామదాసుని బంధించినప్పుడు ఈ ఏరియాలో ఈ గుళ్ళు, అంటే ఈ దేవుళ్ళు కానీ ఏమి లేవు. శ్రీరామదాసే సొంతగా తన చేతులతో చెక్కుకున్న ఈ రూపాలు ఇవి. 19 రూపాయలు చెక్కుకోవడం జరిగింది. ఈ 19 రూపాల్లో డిఫరెంట్ డిఫరెంట్ దేవుళ్ళ రూపాలు చెక్కడం జరిగింది. సో ఇక్కడే ఆయన పూజ చేసుకునేవారని చెప్పి చెప్తూ ఉంటారు.
ఓకే, యాక్చువల్గా మీరు చూస్తే ఇక్కడ ఈ హోల్ కనబడుతుంది కదా పైన. సో ఈ హోల్ నుండే శ్రీరామదాస్కి, అదే కంచర్ల గోపన్నకి ఈ హోల్ నుండే ఫుడ్ కానీ వాటర్ కానీ ఇవ్వడం జరుగుతుందని చెప్పి చెప్తున్నారు. ముందు మనం వచ్చిన ఎంట్రన్స్ దగ్గర ఆ ఎంట్రన్స్ అంతకుముందు క్లోజ్ ఉంది, కానీ యాక్చువల్ ఎంట్రన్స్ ఇది.
శ్రీరామదాసు బందీఖానా నుండి ఇంకాస్త పైకి వెళ్ళగానే మనకు ఒక రూమ్ కనబడుతుంది. ఈ రూమ్ పైన కుతుబ్షాహీ టైంలో ఒక మసీదు కట్టడం జరిగింది. ఈ మసీదు ఇక్కడ కట్టడానికి ఒక చరిత్ర కూడా ఉంది. ఇక్కడ మనం చూస్తున్న ఈ రూమ్లో ధాన్యాలు, ఫుడ్ కానీ స్టోర్ చేసేవారు. సైనికులు ఇక్కడి నుండే ఫుడ్ తీసుకెళ్లేవారు. అయితే యుద్ధం చేసేటప్పుడైనా శత్రువులు దాడి చేసినప్పుడైనా ఆ కాలంలో ముస్లిం యుద్ధాలు ఎక్కువగా జరిగేవి కాబట్టి దూరం నుండి చూస్తే ఈ ధాన్యాగారం మసీదు కలిసినట్టే ఉన్నట్లు మసీదు ఇది ఒక్కటిలాగే కనబడుతుంటుంది. ముస్లింలు మసీదును పవిత్రంగా భావిస్తారు కాబట్టి ఎవరు ఈ ఏరియాను టార్గెట్ చేయరు. అందువల్ల సైనికులకు ఫుడ్ లోటు లేకుండా ఉంటుంది. ఇది కూడా ఒక పక్కా ప్లాన్తో కట్టిందని చెప్పుకోవచ్చు.
యాక్చువల్గా మీరు చూసుకుంటే ఈ ఏరియా మొత్తం ధాన్యాగారం అన్నమాట. ఇక్కడ ఉన్న బట్టలకు అందరికి కానీ రాజుకు సంబంధించిన ధాన్యాలు కానీ ఫుడ్కు సంబంధించిన అన్ని ఇక్కడ నిల్వ ఉంచేవాళ్ళు. యాక్చువల్లీ మీరు చూసుకుంటే పైన టూ మిన్నర్ కనబడుతుంది, అది మసీద్ అన్నమాట. రాజు కట్టించిన మసీదు. ఈ మసీదుకి ఈ ధాన్యాగారానికి ఒక స్టోరీ ఉంది. ఏంటనంటే రాజు మీదకి ఎవరైనా దండయాత్రకు వచ్చినప్పుడు, శత్రువులు ఎవరైనా దండయాత్రకు వచ్చినప్పుడు కానీ ఈ మసీద్ కింద ఇది ఉండడం వల్ల దీన్ని ఎవరు టార్గెట్ చేయరు. ఎందుకనంటే సో మసీద్ అనేది ముస్లింలకు పవిత్రంగా భావిస్తారు కాబట్టి దీన్ని టార్గెట్ చేయకుండా కూలగొట్టకుండా ఉండాలనే ఆలోచనతోని ఈ ధాన్యాగారాన్ని ఇక్కడ కట్టడం జరిగిందనమాట. దీని దగ్గర నుండి చూసుకుంటే ఇది దీనికి దానికి సంబంధం లేకుండా ఉంటుంది. కానీ దూరం దీనిపైనే మసీదు కట్టుకున్న ఆకారంలాగా మనకు కనబడుతూ ఉంటుంది. అందువల్ల శత్రువులు ఎవరైనా కూడా చుట్టూ అంటే కోటని బద్దలు కొట్టగలుగుతారు తప్ప దీన్ని టార్గెట్ చేయలేరు. మసీదు ఉన్నదనే ఉద్దేశంతో దీన్ని టార్గెట్.
అయితే ఇదే రూట్లో రాజ దర్బార్కి వెళ్ళే మార్గంలో గుర్రాలు సేదతీరే ప్రదేశం.
సో ఇంచుమించు మొత్తం రాజుగారి మహల్ దగ్గర దాకా వచ్చిన తర్వాత, రాజు దర్బార్ దగ్గర దాకా వచ్చిన తర్వాత మొత్తం గోల్కొండ ఫోర్ట్ మొత్తం అంతా అయిపోయిన తర్వాత పైన ఈ ఏరియా మనకు పొద్దున్న నుండి సాయంత్రం వరకు అలసిపోయిన గుర్రాలు కానీ, లేదంటే నైట్ టైంలో ప్యాటర్న్ చేసే గుర్రాలన్నీ ఇక్కడే సేద తీరేవి, నైట్ ఇక్కడే స్టే చేసేవని చెప్పి చెప్తున్నారు.
ఇంకాస్త ముందుకు వెళ్తే మాతా జగదంబ మహంకాళి ఆలయం కనబడుతుంటుంది. అక్కన్న మాదన్న అబ్దుల్ హాసన్ తనీష కాలంలో ఈ మందిరాన్ని నిర్మించారు. హైదరాబాద్లో జరిగే ఆషాఢ బోనాల్లో మొదటి బోనం ఈ గోల్కొండ జగదంబ మహంకాళ అమ్మవారికి సమర్పించిన తర్వాతే భాగ్యనగరం మొత్తం అట్టహాసంగా బోనాల జాతర జరుగుతుంటుంది.
ఇక ఈ మందిరాన్ని దాటి ఇంకాస్త పైకి వెళ్ళగానే రాజా దర్బార్ కనబడుతుంది. రాజు ఇక్కడే దర్బార్ నడిపించేవాడని, రాజ్యం గురించిన కీలక విషయాలపై ఇక్కడే చర్చలు జరిగేవట. గోల్కొండ కోట మొత్తంలో ఇదే ఎత్తైన ప్రదేశం. మనం ముందుగా చెప్పుకున్నట్లు బాలాసాహిర్ దర్వాజా నుండి లోపలికి రాగానే చప్పట్లు కొట్టి లేదంటే చిన్న శబ్దంతో అయినా ఇక్కడ రాజా దర్బార్లో ఉండే రాజుకి వినబడుతుంటుంది. అయితే ఈ రాజా దర్బార్లో రెండు రహస్య సొరంగ మార్గాలు ఉన్నాయి. ఇక్కడ నుండి చార్మినార్ వరకు ఒక సొరంగ మార్గం ఉంటే ఇంకో సొరంగ మార్గం దాదాపు 8 కిలోమీటర్ల దూరం ఉందని చెప్తుంటారు. ప్రస్తుతం ఈ సొరంగ మార్గాలను ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు మూసేశారు. ఓపెన్ ఏరియాలో ఒక సొరంగ మార్గం ఉంటే దర్బార్ లోపల ఇంకొక సొరంగ మార్గం ఉంటుంది. దర్బార్ పైకి ఎక్కడానికి చిన్నని ఇరుకు మెట్ల మార్గం కూడా నిర్మించబడి ఉంటుంది. ఇదంతా గోల్కొండ కోటలోని సగం భాగం మాత్రమే. మనం ఇప్పటి వరకు పైకి వచ్చిన మార్గం కోటలోకి ఎంటర్ అవ్వగానే కుడివైపు నుండి పైకి రావడం జరిగింది. ఇప్పుడు దిగేటప్పుడు కోటకు ఎడమవైపు నుండి దిగి రాజమహల్, రాణిమహల్, అలాగే ఆయుధ కర్మాగారం, నాట్యకర్తలు నాట్యం చేసే ప్రదేశాలు చూస్తూ కిందికి వెళ్దాం.
సో ఇదన్నమాట యాక్చువల్గా అసలు రాజ దర్బార్ ఇదే అన్నమాట. రాజు కుతుబ్ షాహీ అంటే రాజు ఉన్నప్పుడు ఇంపార్టెంట్ ఏమన్నా మీటింగ్లు జరగాలన్నా లేకపోతే ఏమన్నా కార్యవర్గ సమావేశం జరగాలన్నా కూడా ఈ ఏరియాలో జరిగేదని చెప్పి చెప్తా ఉన్నారు. లోపల రాజు కూర్చొని ఉంటాడు, అక్కడ బయట మాట్లాడుతూ ఉంటారు. ఇది కూడా ఒక ఓపెన్ ఏరియా, ఇందులో కూడా సమావేశాలు జరుగుతూ ఉంటాయి, మీటింగ్ జరుగుతూ ఉంటాయి అని చెప్పేసి అంటూ ఉంటారు. యాక్చువల్గా ఈ ఇంత పైకి ఎక్కిన తర్వాత రాజ్ దర్బార్ పైన రెండు సొరంగ మార్గాలు ఉన్నాయి. ఒకటేమో లోపల రాజ్ దర్బార్ లోపల ఒక సొరంగ మార్గం ఉంటుంది, ఇంకొకటేమో ఇక్కడ ఒక సొరంగ మార్గం ఉంది. అది చూడండి, మీకు చూపిస్తాను. సో అక్కడ మీకు కనబడుతున్న సొరంగ మార్గము దాదాపు 8 కిలోమీటర్ల డిస్టెన్స్ తో ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నారు. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు దీన్ని క్లోజ్ చేయడం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇదన్నమాట ఇంకొక ఇది ఇక్కడ యాక్చువల్గా ఇక్కడ రాజు కూర్చొని ఉండేవాడంట. ఇక్కడ రాజు కూర్చొని తీర్మానాలు కానీ ఇంకేమన్నా మీటింగ్లు కానీ జరిగేదంట. సో ఇంకో నేను చెప్పాను కదా, ఇక్కడ రెండు సొరంగ మార్గాలు ఉంటాయి. ఒకటి బయట కింద ఇందాక మనం చూపించింది, ఇంకొక సొరంగ మార్గం ఇదన్నమాట. ఇక్కడ నుండి చార్మినార్కి సొరంగ మార్గం ఉందని చెప్పేసి కొంతమంది అంటా ఉంటారు. ఇంకొంతమంది ఏమో 8 కిలోమీటర్ల మేర సొరంగ మార్గం ఉంది. రాజు ఎప్పుడన్నా అంటే శత్రువులు కోట మొత్తం బద్దలు కొట్టుకొని పైకి వచ్చినా కూడా రాజు సొరంగ మార్గం ద్వారా బయటికి వెళ్ళి సురక్షితంగా ప్రాణాలతో బయటపడడం కోసం అని చెప్పేసి సొరంగ మార్గాలు ఉంటాయని చెప్పి చెప్తా ఉన్నారు. యాక్చువల్లీ ఏంటంటే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ సొరంగ మార్గాల్ని క్లోజ్ చేయడం జరిగింది ప్రజెంట్.
కోట నుండి కిందికి దిగుతుండగా అన్ని శిథిలమైన కోటలు మనకు కనబడుతుంటాయి. రాజుగారి రాజమహల్తో సహా అన్ని ధ్వంసమయ్యాయి. ఔరంగజేబు తానీషా ప్రభుని ఓడించిన తర్వాత ఈ కోటను ఫిరింగులతో పేల్చి కూల్చేశారని చెప్తుంటారు. ఈ ఏరియాలోనే రాజు శిక్షలు విధించేవాడని చెప్తున్నారు. ఇక్కడ మీరు చూస్తే ఖైదీలు కింద ఉండగా రాజు అక్కడ నుండి తీర్పు ఇచ్చేవాడట. ఇక్కడ నుండి చూస్తే రాజు ఖైదీలకు కనబడడు, కానీ రాజుకు మాత్రం కిందుండే వాళ్ళు క్లియర్గా కనబడతారు.
అలాగే ఇక్కడ కూడా ఒక స్పెషల్ సౌండ్ సిస్టమ్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ చిన్న శబ్దం వచ్చినా పైన ఉన్న రాజుకి వినబడుతుంటుంది. ఒకవేళ ఒరలో నుండి కత్తి బయటకు తీసినా కూడా ఆ సౌండ్ రాజుకు వినబడుతుంటుంది.
వినబడుతుందా?
ఈ మహల్ పక్కన రాణి మహల్ ఉంది. అక్కడ రాణి ఉండేవారు. ఇక్కడ నుండి బయటికి రాగానే మనకు తారామతి మహల్ కనబడుతుంటుంది. తారామతికి గుర్తుగా రాజు కట్టించాడు. మహారాజు ఉండే ప్రదేశం కాబట్టి ఈ ఏరియా మొత్తం హై సెక్యూరిటీతో ఉండేది. ఇక్కడ చిన్న శబ్దం చేసినా ఇక్కడున్న అన్ని రూముల్లోకి శబ్దం వినబడుతుంటుంది. ఒక్కో రూమ్కి ఒక్కో సిగ్నల్ ఉండేది. సైనికులు ఆ సిగ్నల్స్ ఇచ్చి ఆ రూమ్లో ఉండే రాజుగారికి లేదా రాణికి కానీ సందేశం పంపించేవారట. ఇక ఇలాగే ముందుకు వెళ్తే మనకు ఆయుధ కర్మాగారం కనబడుతుంటుంది. ఆయుధాలు ఇక్కడే భద్రపరిచేవారు. ఇప్పటికీ కూడా కొన్ని ఆయుధాలను ఇక్కడ భద్రపరచడం జరిగింది. ఇప్పటికీ కూడా కొన్ని ఆయుధాలను ఇక్కడ భద్రపరచడం జరిగింది. జై హింద్.